హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కౌశల్ ఎగ్జామ్స్ అయితే చాలామందికి జరిగాయి కదా. ఇంకా కొంతమంది అనేది వాళ్ళకి అసలు ఏం తెలియడం లేదండి. అంటే ఎప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు, ఎప్పుడు ఎగ్జామ్స్ జరిగాయి, చాలామందికి అయితే ఈ విషయం అయితే తెలియదు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఆ, పూర్తిగా అయితే చూడండి. మీరు ఇంకా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఓటీపీలు అవన్నీ అయితే జనరేట్ అవుతున్నాయి. So let's get into the video. ఇది ఎవరికంటే ఎవరైతే ఇప్పటి వరకు అస్సలు కౌశలం గురించి ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అండ్ టెస్ట్లు ఎవరైతే అటెండ్ అయ్యిండారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనమాట. అంటే ఇది ఫస్ట్ రిజిస్ట్రేషన్. ఇది ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి దీని తర్వాత ఆ, మనకి టెస్ట్ అయితే అసైన్ చేస్తారనమాట. టెస్ట్ డేటు, టెస్ట్ టైమింగ్స్ మన సచివాలయంలోన, మన గ్రామ సచివాలయంలోన అనేది మనకి వాళ్ళు అనేది డేట్లు మనకి మెయిల్లోన అండ్ మెసేజ్ రూపంలో సెండ్ చేస్తారు. సో దానికంటే ముందు ఫస్ట్ మనం ఎలా రిజిస్టర్ అవ్వాలనేది అయితే చూసుకుందాము. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈ లింక్ మనం నేను ఇక్కడ వీడియో కమెంట్లోనే మీకు పిన్ చేసి పెడతాను. లేదా మీరు ఇక్కడ నుంచి అయినా టైప్ చేసి మీరు మొబైల్ అయినా చేసుకోవచ్చు, అలాగే మీ దగ్గర ఉన్న ల్యాప్టాప్ కానీ పీసీలలో నుంచి కానీ చేసుకోవచ్చు. సో ఎలా చేయాలంటే ఫస్ట్ ఈ ఈ ఈ వెబ్సైట్లోకి వెళ్ళంగానే మనకైతే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఇచ్చింటారు, మనకి ఇంగ్లీష్లో రాకపోతే తెలుగులో కూడా ఇక్కడనే ఇచ్చింటారు అనమాట. నేను స్వచ్ఛందంగా Aadhaar official validate document K Y C లేదా ఈకేవైసీని ఎంచుకుంటున్నాను మరియు నా Aadhaar number, virtual I D, ఈ ఆధార్ వీటన్నిటికి సంబంధించినది అనమాట. అంటే మనము అఫీషియల్గా గవర్నమెంట్ వెబ్సైట్లోకి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతటిని మనం యాక్సెప్టెన్స్ తోటే ఇస్తున్నామని ఆధార్ అంత అథెంటికేషన్ అనమాట. మన ఇష్టపూర్వకంగానే గవర్నమెంట్కి అయితే అందజేస్తున్నాం అన్నట్టుగా అది వాళ్ళు అక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకి క్లిక్ చేయగానే చెక్ బాక్స్లోన ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేయమని అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేయంగానే మనకైతే సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ని క్లిక్ చేయొచ్చు. మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నా ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ నా ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ సెండ్ ఓటీపీ క్లిక్ చేయగానే మనకి ఇలా ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది అనమాట. మనకైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వచ్చి ఉంటుంది. నాకైతే ఓటీపీ వచ్చింది, అదైతే నేను ఎంటర్ చేస్తాను. సిక్స్ డిజిట్స్ తోటి ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మనం సబ్మిట్ క్లిక్ చేయగానే లోపలికి అయితే ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి కొన్ని ఫీల్డ్స్ మన ఆధార్ని బేస్ చేసుకొని ఆటోమేటిక్గా ఫిల్ అయ్యి వచ్చేస్తాయి అనమాట. మనం కావాలంటే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు.
అంటే వెరిఫై చేసుకోవడానికి అడుగుతుంది అనమాట. Same mobile number cannot be more than use. Okay, ఇక్కడైతే మనము ఏమీ జస్ట్ ఇది రిజిస్టర్ అవ్వడానికి మాత్రమే కాబట్టి ఇక్కడైతే మనం ఏమి అప్డేట్ చేసుకోవడానికి రావట్లేదు. ఇక్కడ ఫోన్ నెంబర్ ఏంటంటే మనము ఆల్రెడీగా యూజ్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఇక్కడ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అనేది మనం ఏమైనా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ కొత్త నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు ఓటీపీ వచ్చిన నెంబర్ కాకోకుండా మనం వేరే నెంబర్కి చేంజ్ చేసుకోవాలి ఈ డీటెయిల్స్ ఇక్కడ నుంచి వచ్చేటివి అన్నప్పుడు మనం కొత్త నెంబర్ ఇచ్చి ఇక్కడ గెట్ ఓటీపీ కొట్టి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని ఫోన్ నెంబర్ని అయితే వెరిఫై చేసుకోవచ్చు అనమాట. సో లేదంటే మనం ఉన్న నెంబర్నే ట్రై చేస్తే అది phone number is not required, I mean already existed అని చూపిస్తుంది అనమాట. సో ఇలా అయితే రిజిస్టర్ అయిన తర్వాత ఇక్కడితో అయిపోతుంది మనకి. ఇక్కడితో అయిపోయినాక మనం ఇక్కడ నుంచి అయితే బ్యాక్ వచ్చేసేయచ్చు. ఇంకా అంటే దాని అక్కడితో అది సమాప్తం. అంటే మనకి లాగౌట్ అలా ఆప్షన్ అయితే ఏం లేదనమాట. అక్కడితో మనకి ఫస్ట్ స్టెప్ అనేది కంప్లీట్ అవుతుంది ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సంబంధించి. సో నెక్స్ట్ అయితే మనకైతే మనకు సంబంధించిన మెయిల్ అండ్ మొబైల్ నెంబర్కి వాళ్ళు సెలెక్ట్ చేసిన స్లాట్స్ వైజ్గా మనకైతే ఎగ్జామ్ టైమింగ్ డేట్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేసి అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching this video.